ఈరోజు మనం ఒక ఆసక్తికరమైన బైబిల్ కథని చూడబోతున్నాం. ఇందులో ద్రోహం, దేవుని న్యాయం మరియు నిజాయితీ గురించి గొప్ప పాఠాన్ని నేర్చుకోబోతున్నాం. ఇది షోమ్రోను రాజైన అహాబు అలాగే యెజ్రెయేలు వాడైన నాబోతు కథ. ఇది బైబిల్లో ఒకటవ రాజులు ఇరవై ఒకటవ అధ్యాయంలో మనం చూడొచ్చు. ఇశ్రాయేలు రాజ్యంలో ఉత్తర దిక్కున పాలించే అహాబు రాజు చాలా శక్తివంతుడైన వ్యక్తి, ధనవంతుడు కూడా. అయితే అతనికి అన్నీ ఉండి ఏ కొదువ లేకున్నా కూడా దేని గురించో నిరాశగా ఉంటాడు. ఒక విషయం అతన్ని బాధిస్తూ ఉంటుంది. అతన్ని కలిచివేస్తున్న విషయం ఏంటో కాదు, ఒక ద్రాక్ష తోట కోసం. ఈ ద్రాక్ష తోట నాబోతు అనే వ్యక్తికి చెందింది. ఈ ద్రాక్ష తోట మన రాజుగారి భవనానికి ఆనుకుని ఉంటుంది. అహాబు దాన్ని కావాలనుకుంటాడు. అతనికి చాలా భూములు, ద్రాక్ష తోటలు ఉన్నా తన మనసు మాత్రం నాబోతు తోట మీదే ఉంటుంది. ఇది నా భవనం ప్రక్కనే ఉంది, దీన్ని నేను ఎలాగైనా చేజిక్కించుకోవాలి అనుకుంటాడు. అహాబు తడవు చేయకుండా నాబోతుతో, ఈ ద్రాక్ష తోట నాకిస్తే నీకు దీనికి ప్రతిగా మంచి భూమిని లేదా మంచి ధరని చెల్లిస్తాను, ఏమంటావ్ అని అడుగుతాడు. కానీ నాబోతు కుటుంబ విలువలు కలిగిన వ్యక్తి. లేదండి, ఈ భూమి మా వంశపారంపర్యం, మా తండ్రుల నుండి వచ్చిన ఆస్తి, నేను దీన్ని అమ్మలేను, ఇది దేవుడు నాకిచ్చిన వారసత్వం అని చెప్పేస్తాడు. ఇశ్రాయేలు నిబంధనల ప్రకారం భూమిని విక్రయించడం తేలికైన విషయం కాదు. నాబోతు తిరస్కారం ఆహాబును కోపానికి గురిచేస్తుంది. అతను తన భవంతిలోకి వెళ్లి బాధగా పడుకుంటాడు. తినడం కూడా మానేస్తాడు. ఇంతటి శక్తివంతమైన రాజు ఇంత చిన్న విషయానికి బాధపడడం ఆశ్చర్యం కదా. ఇది నిజమైన నాయకుడికి ఉండవలసిన లక్షణమేనా? బైబిల్ గ్రంథంలో నా పిత్రార్జితమును నీకీయనని యెజ్రెయేలు వాడైన నాబోతు తనతో చెప్పిన మాటను బట్టి అహాబు మూతి ముడుచుకున్న వాడై కోపముతో తన నగరునకు పోయి మంచం మీద పరుండి ఎవరితోనూ మాట్లాడకయూ భోజనం చేయకయూ ఉండెను. కథలోని అసలైన మలుపు ఇప్పుడు చూస్తాం. అహాబు భార్య రాణి యెజెబెలు మన కథలోనికి ప్రవేశిస్తుంది. ఆమె తన భర్త అయిన అహాబు బాధలో ఉండడం చూసి, నీవు ఇశ్రాయేలు రాజ్యానికి రాజువి, లేచి భోజనం చేసి మనసులో సంతోషంగా ఉండు, నాబోతు ద్రాక్ష తోట నేను నీకిప్పిస్తాను అని చెప్పి తడవు చేయకుండా దయలేని కఠినమైన ఉత్తరాలు రాజు పేరున పంపిస్తుంది. ఆ ఉత్తరాల్లో నాబోతుపై తప్పుడు అభియోగాలు మోపాలని స్థానిక నాయకులకు ఆదేశిస్తుంది. నాబోతు దేవుణ్ణి రాజుని దూషించాడు అని ఇద్దరు అబద్ధ సాక్ష్యాలను ఏర్పాటు చేయమంటుంది. ఇటువంటి ఆరోపణలు ఆ కాలంలో అత్యంత భయంకరమైనవే. నాయకులు యెజెబెలు మాట ప్రకారం తప్పుడు సాక్ష్యాలతో నాబోతుని పిలిపించి అతన్ని ప్రజల ముందు దోషిగా ప్రకటించి నగరం వెలుపలికి తీసుకొని వెళ్లి రాళ్లతో కొట్టి చంపేస్తారు. నాబోతు చెయ్యని తప్పుకి అవమానంగా శిక్షను అనుభవిస్తాడు. ఈ వార్త విన్న అహాబు సంతోషంగా ఆ ద్రాక్ష తోటను స్వాధీనం చేసుకోవడానికి వెళ్తాడు. కథ ఇంతటితో అయిపోలేదు. ఈ దుర్మార్గాన్ని దేవుడు మర్చిపోలేదు. దేవుడు ప్రవక్త ఏలియాను పంపిస్తాడు. ఏలియా నేరుగా అహాబు ఎదుట నిలబడి గట్టిగా హెచ్చరిస్తాడు. నీవు ఒక నిరపరాధిని చంపి అతని భూమిని స్వాధీనం చేసుకున్నావు. నీవు నీ కుటుంబం ఈ శిక్షను తప్పించుకోలేరు. నాబోతు రక్తానికి ప్రతీకారంగా దేవుడు న్యాయం తీర్చబోతున్నాడు. ఈ వార్త వినగానే ఆహాబులో వణుకు పుడుతుంది. అహాబు రాజు భయముతో దిగులుతో బట్టలు చింపుకొని ఉపవాసం చేస్తాడు. ఇంతకీ అతని హృదయం మారిందా లేక కేవలం భయముతో ఇలా చేశాడా?
ఏది ఏమైనా దేవుడు అతని పశ్చాత్తాపాన్ని, వినయాన్ని చూసి ఈ శిక్షను ఆలస్యం చేస్తాడు. యెహోవా వాక్కు తిష్బీయుడైన ఏలియాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను: అహాబు నాకు భయపడి వినయముగా ప్రవర్తించుట చూచితివా? నాకు భయపడి అతను వినయముగా ప్రవర్తించుట చేత ఆ అపాయము అతని కాలమందు సంభవింపకుండా ఆపి అతని కుమారుని కాలమందు అతని కుటుంబీకుల మీద నేను దాన్ని రప్పించెదను. లోభం మనల్ని నాశనానికి దారితీస్తుంది. అహాబు వద్ద అన్నీ ఉన్నా సరే ఇంకంత కావాలని ఆశిస్తాడు. ఈ స్వార్థమే అతని కుటుంబాన్ని నాశనం చేస్తుంది. దేవునికి అంతా తెలుసు. అన్యాయం జరిగినప్పుడు దేవుడు మౌనంగా ఉండడు. మనుషుడా, నీవు ఏమి విత్తుతావో ఆ పంటనే కోస్తావు. అన్యాయపు తీర్పు తీర్చిన కఠినమైన యెజెబెలు గురించి కూడా మనం చదువుకుంటున్నాం. ఒక దుర్మార్గమైన స్త్రీగా చరిత్రలో మిగిలిపోయింది. ఇదే అహాబు మరియు నాబోతు కథ. లోభం ఎంత ప్రమాదకరమైనదో తెలియజేసే గొప్ప కథ.